దేశవ్యాప్తంగా సంచలనం రేపిన కంబోడియా హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు కొలిక్కొచ్చింది. విశాఖ పోలీసుల చొరవతో కంబోడియా నుంచి బాధితులు విశాఖకు చేరుకున్నారు. ఓవైపు కంబోడియా అధికారులు, మరోవైపు ఇండియన్ ఎంబసీ పోలీసు అధికారులు సమిష్టి కృషితో ఆపరేషన్ కంబోడియా విజయవంతమైంది. నిరుద్యోగ యువతకు గాలం వేసి ఉపాధి పేరిట కాంబోడియాకు తీసుకువెళ్లి అక్కడ సైబర్ నేరాలు చేసేలా ట్రైనింగ్ ఇచ్చి వారితో నేరాలు చేయించడం కంబోడియా గ్యాంగ్ పని. చైనీస్ గ్యాంగ్ ఆధీనంలో చిక్కుకుపోయి అనేక ఇబ్బందులు పడిన బాధితులు ఇప్పుడు విశాఖ పోలీసు చొరవతో సొంత ఊళ్లకు చేరారు. బాధితులు ఇచ్చిన సమాచారంతో విశాఖ పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేసి చైనీస్ గ్యాంగ్ ను పట్టుకున్నారు. కంబోడియా నుంచి విశాఖకు రెండు ఫ్లైట్లలో ఇరవై ఐదు మంది బాధితులు చేరుకున్నారు. వారికి విశాఖ సిపి రవిశంకర్ స్వాగతం పలికారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశామని, దానితో అసలైన నిందితులు, ఏజెంట్లను అదుపులోకి తీసుకోవడానికి ఉపయోగపడుతుందని విశాఖ సిపి స్పష్టం చేశారు.
నా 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 భయ్యా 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 ప్లీజ్.
వైజాగ్ సిటీ పోలీస్ తీసుకున్న యాక్షన్ వల్ల పది మంది ఈరోజు కంబోడియా నుంచి రిటర్న్ రావడం జరిగింది. వాళ్ళు దా దాంట్లో దాదాపు పదిహేను మంది వైజాగ్ చెందిన వాళ్ళు, మిగతా ముగ్గురు ఇతర జిల్లాలకు చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశారు that Vizag city police తీసుకున్న చర్యల వల్ల వాళ్లకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వల్ల వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చైనీస్ ఆఫీషియల్ ముందు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఈ విషయం అన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా, తర్వాత అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీ వాళ్ళందరూ కూడా దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మా మా city police coordination with the External Affairs Ministry అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈరోజు పది మంది ఈ ఫ్లైట్కి వచ్చారు. ఇంకా పద్దెనిమిది మంది నెక్స్ట్ ఫ్లైట్లో వస్తారు. ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగుతారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ కావాల్సిన కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఈరోజు వైజాగ్ సిటీ పోలీస్ అందిస్తుంది. తర్వాత వాళ్ళ సేఫ్గా వాళ్ళ డెస్టినేషన్ అంటే వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి కూడా అన్ని రకాలుగా హెల్ప్ మా సిటీ పోలీస్ తరఫున అందిస్తాము. వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక సమా సమాచారం మీద ఏం తెలుస్తూ ఉందంటే వీళ్ళని వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది agents, that is the man power recruitment agencies ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు one and half lakhs cash తీసుకొని ఈ కాంబోడియన్ ఏజెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇదంతా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయటకు వస్తుంది. ఎట్లా మన ఏజెంట్స్ ఆ కాంబోడియన్ ఏజెంట్స్తో పాటు వీళ్ళకు ఎట్లా అగ్రిమెంట్ ఉంది, ఎలాంటి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది, ఎలాంటి ఫైనాన్షియల్ డీలింగ్స్ ఉంది, ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. బట్ వీళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు ఏం తెలుస్తూ ఉందంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసి చేసేసారు. చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ modus operandi, FedEx courier scam, తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్, తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్, ఇటువంటి ఫ్రాడ్స్ అన్నీ కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి చేయటం. ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి hundred and twenty crores has has been already lost. ఈరోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది, ఎఫ్ఐఆర్ కట్టినాము, దాని దాంట్లో కూడా త్రీ పాయింట్ టూ క్రోర్స్ ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కోల్పోయారు ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా. సో ఈ విధంగా రకరకాలుగా స్కామ్స్ మీద వీళ్లకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి మన ఇండియన్స్ మీద అటాక్ చేయడం, తర్వాత మనీ అంతా కూడా లాండర్ చేసేసి ఇక్కడ ఉన్న వివిధ బ్యాంక్స్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక్కడ నుంచి చివరికి క్రిప్టో కరెన్సీ లో కనెక్ట్ కన్వర్ట్ చేసుకొని చివరికి చివరి డెస్టినేషన్ కంబోడియా అండి. సో ఈ విధంగా జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్, ఫైనాన్షియల్ డీటెయిల్స్, తర్వాత ట్రావెల్ ఏజెంట్ డిలే డీటెయిల్స్, తర్వాత ఇక్కడ ఉన్న రెసిడెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాడీ షాపింగ్ ఈ విధంగా చేస్తున్నారో దాంట్లో వాళ్ళ వాళ్ళ veracity also, whether they are having the license or not, అది కూడా వెరిఫై చేస్తాము. తర్వాత యువకులందరూ కూడా రాబోయే రోజుల్లో ఒక మీటింగ్ అంతా ఏర్పాటు చేసేసి ఇటువంటి దానికి పాల్పడి ఇటువంటి ఇటువంటి దొంగబాట్లకు పాల్పడి వెళ్ళకూడదని చెప్పేసి, ఎందుకంటే కొంతమంది ఈ విధంగా మిడిల్ ఈస్ట్లో కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ ఈ విధంగా ఒక మంచి అవగాహన సదస్సు ఒక ఒకటి ఏర్పాటు చేయాలని అనుకో అనుకుంటున్నాము విశాఖపట్నం సిటీ పోలీస్ ద్వారా. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఉన్న ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్స్, సబ్ ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చేసి దాదాపు డెబ్బై మంది దాకా ఉన్నారు మన విశాఖపట్నం సిటీలో. వాళ్ళ పేర్లన్నీ కూడా మాకు వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళలో కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి వాళ్ళ licence expired or still valid ఈ విషయాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
What is victim narration, sir? Victim narration.
Victims narration, yes, they are telling that they were all tortured. తర్వాత అక్కడ తీసుకువెళ్ళేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ విధంగా ఇండియా మీద India Indian citizens who are online ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే అటాక్ చేయటం, వాళ్ళని డీఫ్రాడ్ చేయటం, వాళ్ళని చీటింగ్ చేయటం, వాళ్ళ మీద చీటింగ్ ఇదంతా కూడా నచ్చక వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా డార్క్ రూమ్లో, ఇక్కడ డార్క్ రూమ్లో భోజనాలు ఇవ్వకుండా డార్క్ రూమ్లో పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది కొంతమంది మీద హింస కూడా, అక్కడ అది బ్యాట్ ఉందట, బ్యా ఏమంటారు బేస్బాల్ బ్యాట్, ఆ బేస్బాల్ బ్యాట్ ద్వారా కొట్టడము. తర్వాత ఎవరైతే అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారో, ఎవరైతే అండర్ పర్ఫార్మ్ వాళ్ళకు తగిన పర్ఫార్మెన్స్ బిలో చేస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక పూట భోజనం, కొంత మంచిగా చేస్తే చాలామందిని చీట్ చేస్తే అప్పుడు రెండు పూట భోజనం, బాగా చేస్తే పార్టీలు గీటలు ఇవ్వటము చేయటం, ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా చిత్రహింసలు ఇదంతా కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇతర డి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో వీళ్ళందరూ సెటిల్ అయిపోయిన తర్వాత వీళ్ళు పిలిపించి మిగతా ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా Doctor Fakirappa is the chief of investigation and then inspector Bhavani Prasad ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే వీళ్ళందరూ ఇస్తారో దాన్ని పట్టుకొని మేము మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కంబోడియా నుంచి సమాచారం, తర్వాత ఎగ్మౌంట్ రిక్వెస్ట్ ద్వారా financial details, bank transfer details అన్నీ కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రాసిక్యూట్ చేస్తామండి.